Now I am going to teach you about break the eggs. Okay, good అనగానే ఓల్డెస్ట్ క్వశ్చన్, కోడి ముందా గుడ్డు ముందా? మహేష్.
Yes sir.
నేను అడిగింది నిన్ను కాదు, టీ మహేష్, నిన్నే అడిగాను, నువ్వు చెప్పు.
కోడే ముందొచ్చింది సార్.
ఎలా తెలుసు? ఎలా తెలుసు?
గుడ్డు కోడి వెనక నుంచే కదా సార్ వచ్చేది.
That's a good answer. Okay, మనం ఇప్పుడు గుడ్డులు పగలగొడదామా?
Okay sir.
గుడ్డు గుడ్డు
గుడ్డు గుడ్డు గుడ్డు
వాడు ఏం చేస్తున్నాడు?
గుడ్డు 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 గుడ్డు.
ఈ ఎగ్గేమన్నా పెగ్గేసిందంట్రా, అలా రౌండ్లు కొడుతోంది.
సార్ గుడ్డు గాడిద గుడ్లా ఉంది సార్, చూడండి ఎలా బంతిలా ఎగురుతుందో. గుడ్డో గుడ్డు.
ఏం చేస్తున్నావు నువ్వు?
సార్ ఎవడో నా గుడ్లకు మంత్రం వేసాడు సార్, ఏది పగలడం లేదు, ఎగురుతుంది.
అందరికీ పగులుతుంది, నీకు మాత్రం పగలటం లేదా?
చెప్తే వినరు కదా. ఇదిగో ఇప్పుడు చూడండి, అయ్యో ఇదిగో ఇప్పుడు చూడండి, అయ్యో ఎగురుతుంది.
ఏయ్
ఇప్పుడు సార్ పగిలింది.
ఏయ్ ఏయ్
ఇదేంటిది? అదిగో ఎగిరింది.
ఏయ్ ఆపరా.
ఇప్పుడు అలాగే వెళ్ళి తలకాయని కళాయిలో పెట్టండి, ఆమ్లెట్ అవుతుంది.
మహేష్.
ఎస్.
నువ్వు చేస్తున్న పనేం బాగలేదు.
ఏ మీరు కూడా చేస్తున్నారుగా?
నీకే చెప్పేది వినబట్టం లేదా? వెంటనే ఆపేయ్.
నో, మొదలు పెట్టాను, ఇక ఆపడం కుదరదా?
ఆవేశం ఆపుకోలేకపోతున్నా.
ఆవేశాన్ని ఆపుకోవచ్చయ్యా, కానీ దీన్ని ఆపగలమా?
వద్దు, బుద్ధిగా ఆపేయ్. చెప్తే వినాలిగా. నీ పేరు నువ్వే చెప్పుకుంటావేట్రా?
మహేష్! వాడి పేరు మహేష్ అన్నయ్యా, వాటి మహేష్, నేను పిస్సు కాదు, ఎస్ మహేష్.
పిస్సా.
రే
వదలరా.
నువ్వేనా టీ మహేష్?
అవును అవును చెప్పరా.
క్యాటరింగ్ కాలేజీలో చదువుతున్నావా? అన్నారా మనుషులురా. రే రండ్రా వెళ్దాం.
రారా రారా.
సింపుల్ మ్యాటర్ మావా, ఎవడో నీ పేరుతో పంపించాడు, అనవసరంగా నువ్వు ఇరుక్కుపోయావు. ఆ ఈమెయిల్ గనక దొరికితే దానికి అంటించిన స్టాంపుని బట్టి పోస్ట్ ఆఫీస్ని కనిపెట్టి వాడిని లాక్కొచ్చి ఏంట్రా
వీళ్ళకేంట్రా ప్రూవ్ చేసేది? ఆ అమ్మాయి ఏ కాలేజో కనుక్కో, మనమే స్టేట్కి వెళ్ళి క్లియర్ చేద్దాం.
ఓకే
I learning engineering student. I'm going to explain about the theory of structural engineering.
మావా కనిపెట్టాను రా, దీపిక థియేటర్లో ఉందిరా.
థియేటర్లోనా?
అదేరా వీడియో కాన్ఫరెన్స్ క్లాసులు జరుగుతాయి కదా.
దీంట్లో బాగా చదివినట్లయితే మీరు భవిష్యత్తులో ఎంతో బాగుంటారు. చెప్పే పాఠాల్ని బాగా అర్థం చేసుకొని మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకుంటారని ఆశిస్తూ ఉన్నాను.
ఏంటి మావా ఎంత చీకటిగా ఉంది, దెయ్యాల పిక్చరా?
ఈ చీకట్లో దీపికని ఎలా కనిపెట్టాలరా?
థియరీ ఆఫ్ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ గురించి మాట్లాడడానికి ప్రొఫెసర్ వైకుంఠం గారు ఇప్పుడు మీ ముందుకు రాబోతున్నారు. అది పూణే నుంచి లైవ్గా.
పదమా, మనం బయటకు వెళ్ళి వెయిట్ చేద్దాం.
అందరికీ కృతజ్ఞతలు. Thank you all.
చాలా ఓవర్గా ఉందిరా. ఎప్పుడు ఈ క్లాస్ అవుతుంది, మనం ఎప్పుడు దీపికని కలవాలి.
మళ్ళీ కలుద్దాం.
Hi my dear engineers, I'm going to explain about the theory of structural engineering. Now what is structure? Structure అంటే ఏమిటి?
ఇదిరా స్ట్రక్చర్ అంటే 36, 28, 36.
ఒక మెకానికల్ ఇంజనీర్ పార్ట్ పార్ట్గా చూడాలి. ప్లాన్ వ్యూ, టాప్ యాంగిల్, పై నుంచి చూడాలి.
లోపల బ్రా మిస్సింగ్ రా.
We have a horizontal view, the front elevation.
టాప్లో డూమ్ కొంచెం హెవీగా ఉంది, సెంటర్లో కొంచెం ఎక్కువగా ఉంది. కొలాప్స్ కాకుండా ఉండాలంటే ఇలాంటి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ కావాలరా.
The back is equal important.
రేయ్, నేను వచ్చానని తనకు స్లిప్ ఇచ్చేసిరారా.
Deepika pass pass pass.
Attention Miss Deepika, Team Mahesh catering tech waiting outside. ఏ ఎవరో టీమ్ మహేష్ అంట?
మహేష్? అమ్మ బాబోయ్, నువ్వు ఈమెయిల్ కోసం ఉత్తుత్తునే పెట్టిన పేరే అది.
అయ్యయ్యో, అయితే నిజంగానే టీమ్ మహేష్ అని ఒకడు ఉన్నాడా?
ఏయ్ ఉండు ఉండు.
నా ఫ్యూచర్ బ్రైట్ గా ఉంది, జమాయించమని మా నాన్న చెప్పాడు.
మీ నాన్నకి చేతులెత్తి మొక్కాలరా. మా నాన్న ఉన్నాడే దరిద్రుడు, నా ఇనిషియల్ కూడా పక్కింట్లో అప్పు తీసుకొచ్చి ఇచ్చాడు.
సరే వదిలే వదిలే మావా, కూర్చో. ఇదేరా పాతకాలం టెక్నిక్.
ఏం టెక్నిక్ రా ఇది?
బైక్ రిపేర్ అయినట్టు కూర్చోవడం. రే, ఇది కడుపు రిపేర్ అయినట్టుందిరా.
ఇప్పుడు ఓకేనా? ఏమావా తన ఇంటికి వెళ్ళలేదా?
హోమ్ సెక్రటరీ ఇల్లు, కోడి బయటకు వచ్చినప్పుడే చూడాలి.
అవునవును, అమ్మ కోడి అదిరిపోయేలా ఉంటుంది. సరే గాని నాకు మోకాళ్ళు నొప్పిగా ఉన్నాయిరా, నీ టెక్నిక్ని యూజ్ చేసి గుడ్లు పెట్టించే పని.
రే
రే అమ్మ కోడి అంటే గుడ్లు పెడుతుంది అది చెప్తున్నాను రా. త్వరగా త్వరగా కానీ.
ఉండు ఉండు.
మగ మనసు చట్టీలాగా ఆడ మనసు జల్లడలాగా పోలేడు చిల్లో నుండురా. జల్లడగుండా పిండి పోగా డస్టు మాత్రమే మిగులురా. మారులే ఏ మారులే మారులే ఏ మారులే.
ఏ ఏరియారా?
మలేరియా.
గోల్కొండ అంటే ఏం పీకుతావు?
గోల్కొండ నుంచి అబీడ్స్కి బస్సులు రావచ్చు, కానీ బచ్చగాళ్ళు రాకూడదు. మా ఏరియా అమ్మాయికి బీటేస్తున్నావా?
గురు, నువ్వు అని చాలు, వాడు కళ్ళు పీకి చేతిలో పెడతాను.
ఏంటి పీకేది ఆకుమడి? హ్యూమన్ పార్ట్స్ని ఎలా డీల్ చేయాలో మీకు తెలియదా ఏంటి? ఇదే విధంగా మామ ఆ రోజు కూడా.
సరే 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 వదిలే, మనం వచ్చిన విషయం ఏంటో చెప్పి వెళ్ళిపోదాం.
ఏంట్రా చెప్పు.
చెప్పనా? సరే నువ్వే చెప్పు.
రే ఏంటో నువ్వే చెప్పు.
వద్దులేరా, మనం బయలుదేరదాం.
రేయ్, చెప్పాలనుకున్నది చెప్పేళ్ళు.
సరే, ఈ గ్యాంగ్లో రాజు ఎవరు?
రాజా నేనే. ఏంటి?
ఉండు ఉండు.
Oh okay, all the best, bye.
ఏ ఇప్పుడు రాజుకేంటి?
సరే, ఓపెన్గా చెప్పేస్తాను. నేను మీలా వయసులో ఉన్న కుర్రాడినేగా. నేను ఈ అమ్మాయికే లైన్ వేశాను. కానీ ఈ అమ్మాయి మా ఏరియాలోనే గడ్డం పెట్టుకున్న రాజు అన్న కుర్రాడు నాడు, వాడినే ప్రేమిస్తానని చెప్పి వెళ్ళిపోయింది.
నాకు తెలియక అడుగుతాను మావా, కరెక్ట్గా ఆ గ్యాంగ్లో రాజు అనేవాడు ఉన్నాడని ఎలా కనిపెట్టావు?
అన్ని వీధుల్లోనూ అన్ని గ్యాంగులోనూ రాజు అని ఒకడు తప్పకుండా ఉంటాడురా. రాజు అన్నది నేషనల్ నేమ్.
అదరగొట్టారు మాస్టర్. మావా, వీడు చౌరస్తాలో కోతులు నాడించేవాడు కదా, వీడికి ఇక్కడేం పని? రే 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 ఆగరా, ఆగాగు. శుభ్రంగా ఉన్న చోట ఏంట్రా ఈ చెత్త అంతా పోస్తున్నావు?
నీ మొహం, ఇది చెత్త కాదు గేము. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. ఇదేం మీ తాత బిల్డింగ్.
మిరపకాయ చట్నీ చేయడం ఎలా మావా?
మిరపకాయ చట్నీ. ఓ నువ్వే చెప్పు.
ఎరుపు మిరపకాయలు తీసుకొని వాటి తొడాలు గిల్లి ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేడిగా ఉన్న కళాయిలో వాటిని వెయ్యాలి.
ఓ
అది దగా దగాని వేడెక్కేటప్పుడు కరా కరా అని వేయించాలి. తర్వాత దాన్ని తీసి రోటిలో వేసి రోకలితో ధనా ధనా అని దంచవలెను.
ఓహో, ఎందుకు ధన ధన అని దంచవలను? ప్రీతి మిక్సీలో వేసి సులభంగా నూరవచ్చును కదా.
నోరొచ్చునే. మనకి కావలసినది కారంగా ఉండే మిరపకాయ చట్నీ.
ఓ అలాగా. ఇదేంటి అసలు ఇంజనీరింగ్ కాలేజేనా లేక ఫిల్మ్ ఇన్స్టిట్యూటా? అందరూ ఎరగదీసి నటిస్తున్నారు. మేడం, మీ అమ్మాయి క్యాటరింగ్ సీట్ రావడం మా బాధ్యత. రే మావా, నువ్వు హెల్ప్ చేసినందుకు చాలా thanks రా.
ఓకే.
నేను లవ్ చేస్తున్న అమ్మాయి ఎవడో గొట్టంగాన్ని పెళ్లి చేసుకునే బదులు నాలాంటి స్టూడెంట్ని చేసుకోవాలి. అందుకు నేను ఏమైనా చేస్తాను.
అంటే టీ మహేష్ ఇక నుంచి నీ ఫ్రెండ్ ఏమంటున్నావురా?
కాదు, నా హీరో.
దవడ పగల కొడితేనే వీళ్ళకి హీరోయిజం ఏంటో తెలుస్తుంది.